RK news కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలో రాష్ట్ర ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డితో కలిసి విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఎస్ఎల్బీసీ ప్రమాదంలో ఎనిమిది ఆచూకీ కోసం తీవ్ర ప్రయత్నం చేస్తున్నామన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన సొరంగ పనులు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని త్వరితగిన పూర్తి చేసేందుకే ప్రయత్నం చేస్తున్న క్రమంలో దుర్ఘటన జరిగిందన్నారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎస్ఎల్బీసీ పూర్తి చేసి మూడు లక్షల ఎకరాలకు సాగునీరుతో పాటు నల్గొండ ఫ్లోరైడ్ బాధితులకు త్రాగునీరు అందిస్తామన్నారు. ఈ ప్రాజెక్టును పది సంవత్సరాలు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం వహించిన బీఆర్ఎస్ నాయకులకు మాట్లాడే అర్హత లేదన్నారు. అలాగే ఈ నెల ఇరవై ఈ నెల రెండవ తేదీన జరిగిన ముఖ్యమంత్రి పర్యటనను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
మొదటగా మేఘారెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నట్టు ఇందులో పాల్గొనబోతున్నట్టు ఇది మొదటి కార్యక్రమం. గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోతా ఉన్నారు మార్చి రెండవ తారీఖున. అంటే ఇది మామూలు విషయం కాదు. సరే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వనపర్తిలో విద్యార్థిగా చదువుకున్న కారణంగా న్యాచురల్గా ఆ అనుబంధం, అవినాభావ సంబంధం ఉంటుంది. సో దాన్ని గౌరవ మేఘారెడ్డి గారు కూడా వారికి గుర్తు చేసి వారితో కూర్చొని మాట్లాడి ఈ పద్నాలుగు మాసాలు మొత్తం కలుపుకుంటే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం సుమారుగా వెయ్యి కోట్లు, ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయల పైన ఇవ్వడం జరిగింది. మరో ఏడు వందల ఇరవై ఒక కోట్ల రూపాయలు అంటే విద్యాపరంగా, వైద్యపరంగా, ఆటల పరంగా ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ దాంతోపాటుగా గౌరవ పార్లమెంటు సభ్యులు కూడా చొరవ తీసుకొని ఈ యొక్క జాబ్ మేళా, అట్లాగే రుణమేళా, అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ అంటే నైపుణ్యాభివృద్ధి, ఇది కూడా పెద్ద ఎత్తున సుమారుగా ఒక వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశము, అట్లాగే స్వయం వందలాది మందికి స్వయం ఉపాధి అవకాశాలు, అట్లాగే చాలామందికి ఇలా రాష్ట్రంలో ఎన్నో గొప్ప గొప్ప పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంలో అంటే అన్ని రంగాల్లో కూడా అది అభివృద్ధి రంగమైనా సంక్షేమమైన పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దానికి అవసరమైనటువంటి నిష్ణాతులు రావడానికి కూడా కావాలంటే ఆ యొక్క నైపుణ్యత పెంచుకోవాలా. అది పరిశ్రమలు కావచ్చు, IT కావచ్చు, రకరకాల ఏఐ కావచ్చు, ఇవన్నీ చాలా ఉన్నాయి. సో వాటన్నిటి కూడా ఈ ప్రాంత వాసులకు ఒక పెద్ద అవకాశం కల్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని ఏర్పాటు చేస్తుంటే ప్రధానంగా గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, ఎందుకంటే మొదటిసారి శాసనసభ్యులు అయినా కూడా నేను గమనిస్తా ఉన్నా, నిత్యం తాలూకాలో ఉండి నిత్యం ప్రజలతో ఉంటూ నిత్యం గ్రామాలు తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ వారానికి ఒకసారి హైదరాబాద్కి వచ్చేసి ఒక రోజు వచ్చేసి ఆ ముఖ్యమంత్రి గారి ఆఫీసు, మంత్రుల ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఇంత పెద్ద ఎత్తున మంచిగా తీసుకొస్తాం. కాబట్టి ఈ యొక్క వనపర్తి వాసుల తరఫున అట్లాగే పాలమూరు జిల్లా తరఫున కూడా మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి జిల్లా ప్రజల తరఫున అభినందన తెలియజేస్తున్నా. అట్లే తెలంగాణ లాభం నెంబర్ వన్. అట్లాగే జూరాల గురించి కూడా ఎన్ని నీళ్ళు ఎక్కువ తీసుకుపోతే అంత లాభం మేలు. దాని గురించే ఇప్పుడు ఏదైతే మనం మేము కర్ణాటక పోయి వచ్చినాం, మేమందరం కూడా కర్ణాటక పోయి వచ్చినాం. ఏది ఆ జూరాల భీమా నెట్టెంపాడు ఆయకట్టు ఐదు లక్షల ఎకరాలు మనకున్న జూరాలది పది టీఎంసీ. సో ఆ నీటి ఇబ్బంది కోసం ప్రతిసారి పోయి అక్కడ ఉన్న వాళ్ళు కర్ణాటక గవర్నమెంట్ పోయి అడుక్కొని ఒక టీఎంసీ సేవ, రెండు టీఎంసీ సేవ అనుకుంటున్నారు. ఒక రెండు టీఎంసీ అంటే రెండు టీఎంసీ వస్తే ఇక్కడ వచ్చింది పైన పై వచ్చింది. అంటే మిగతా సగం మధ్యనే ఆవిరి కావడమా ఇతర ప్రాంతం పోవడం జరిగిపోయింది. అట్లనే ఈ ప్రాజెక్టు సంబంధించి కూడా దాన్ని రెండు పద్ధతులు, ఎక్కడి నుంచి శ్రీశైలం నుంచి డిండి తీసుకుపోయినా, ఏదుల నుంచి డిండి తీసుకుపోయినా, ఏదుల నుంచి డిండి తీసుకుపోతే శ్రీశైలం నుంచి ఇంకో పైపు నుంచి సేమ్ దాన్ని మళ్ళీ ఏదులకు కెపాసిటీ పెంచే కార్యక్రమం చేస్తారు.
దానికి వచ్చింది ఇంకో రెండు వస్తున్నాయి ఆరు.
ఇది వన్ అండ్ the same, ఇక్కడికి క్లోజ్ కాలే. శ్రీశైలం నుంచి ఎంత ఎక్కువ వాటర్ తీసుకునే ప్రయత్నం చేస్తాం. అట్లనే ఎట్లయితే జూరాల దగ్గర ట్వంటీ టీఎంసీ అదనంగా రిజర్వాయర్ అంటా ఉన్నాం, రైట్? అట్లాగే శ్రీశైలం మనకు కేఎల్ఏ పైన కూడా ఇంకో ఇరవై ఐదు టీఎంసీ రిజర్వాయర్ ఇక్కడ అవకాశం కట్టే ప్రయత్నం చేస్తాం. సో ఇట్లా సేమ్ టైం ఇంకో లైన్ కూడా ఇంకో లైన్ కూడా శ్రీశైలం నుంచి వేసి మళ్ళీ అదనంగా ప్యారలల్గా సమాంతరంగా ఇంకో పైప్ లైన్ చేసి ఎంతంటే వాటర్ తీసుకోవచ్చు. అల్టిమేట్గా కావాల్సింది కావాల్సింది ఒకటి పర్మిషన్స్, వాటర్ అలొకేషన్, రెండు డబ్బు. రాష్ట్ర ఖజానా దివాలా దించింది ఎవరు? రాష్ట్ర ఖజానా దివాలా దించింది ఎవరు? నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఇవన్నీ ఇప్పుడే ఎంబడే చేయాలని ఉన్నా కూడా అని ఉన్నా కూడా ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇది దాచిపెడితే దాగేది కాదు. అరే ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి కూడా నలభై వేల కోట్ల మళ్ళీ ఫైనాన్షియల్ బకాయిలు పెట్టి కూడా ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి కూడా ఫస్ట్కు జీతాలు ఇవ్వలేకపోయిండ్రు కదా. రైతు రుణమాఫీ పది సంవత్సరాల్లో రెండు సార్లు చెప్పి ఆ రెండు సార్లు చెప్పి పదిహేను పట్టింది కదా. గతంలో చెప్పిన ఏమి చేయలే కదా. మరి పద్నాలుగు మాసాలకి అన్నీ ఏ ఒక్క స్కీమ్ ఎత్తేయకుండా అవన్నీ కంటిన్యూ చేసుకుంటేనే మళ్ళా అదనంగా రుణమాఫీ లేకపోతే ఆ వడ్లదో పశువులదో గ్యాస్దో ఇవన్నీ చేస్తా ఉన్నారు కదా. సో ఇది కూడా సందర్భం వస్తుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలా డెఫినెట్గా. అందుకని ఈ రోజు నేను స్టేట్మెంట్ ఇచ్చారు సీఎం గారు, ఆదాయ పన్ను పెంచే గారు.
అది వచ్చిందే పర్మిషన్ వచ్చింది రెండు వేల ఎనిమిదిలో, రెండు వేల తొమ్మిదిలో అయితే మళ్ళీ వరద వచ్చింది. అంటే పది పదకొండు రోజులు అయితే రెండేళ్ళు నడిచింది, మూడేళ్ళు నడిచింది. అయినా కొంత అది ఎందుకు మరి ఎనిమిది కిలోమీటర్లు నడిచింది. మొత్తం కలిపి మొత్తం కలిపి ఇరవై ఐదు కిలోమీటర్లు చేసిండ్రు. వాళ్ళు పదేళ్ళ వాళ్ళు చేయలే, అది ముప్పై టీమ్స్ వస్తుంది కదా. అందుకే తొందరగా పూర్తి చేస్తే, అంటే ఇంత ప్రమాదం జరిగినా కూడా జరిగినా కూడా మళ్ళీ జరుగుతున్న జరిగితే అవాంతరాలని అడ్డంకులు ఎట్లా ఎదుర్కోవాలని ప్రయత్నం చేస్తూ ఆ ఎస్ఎల్బీసీను వంద శాతం పూర్తి చేసి ముప్పై టీమ్స్ వాడుకొని మూడు లక్షల ఎకరాలకి ఇస్తాం కదా. సో అల్టిమేట్గా ఏదైనా వాటర్ పోయి మన దగ్గర పోవాలి కదా. మన పొలాలు ఎండబెట్టుకుని అందరికీ ఏమి ఇవ్వం కదా. అదనం కాబట్టి ఇంకో పైపు వేసుకుంటాం, ఎక్స్ట్రా వాటర్ తీసుకుంటాం. పెద్దగా ఇష్యూ ఏముంది? సో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది, మార్గాలు ఉన్నాయి, మార్గాలు ఏం మూసుకుపోలే.
సార్, ఆ టన్నల్.